Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే భగవద్గీత పారాయణం అయితే రోజు 3 శ్లోకాలను అయితే నేను చూపిస్తున్నాను. అయితే 6 శ్లోకాల వరకు కంప్లీట్ అయ్యాయి. ఇది వచ్చేసి 7వ శ్లోకం, ప్రథమ అధ్యాయంలోని 7వ శ్లోకం, అర్జున విషాదయోగం. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధా ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. దీని అర్థం, ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షముననున్న ప్రధాన యోధులను కూడా గమనింపుడు. మీ ఎరుకకై మన సేనానాయకులను గూర్చియు తెలుపుచున్నాను. 8వ శ్లోకం. భవాన్ భీమశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తిస్తథైవ చ. 8వ శ్లోకం యొక్క అర్థం, మీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు, ఇంద్రు ముఖ్యులు. ఇది 8వ శ్లోకం కంప్లీట్ అయ్యింది. దీని భావం కూడా నేనైతే చెప్పాను. తర్వాత వచ్చేసి 9వ శ్లోకం. నెక్స్ట్ వచ్చేసి 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితః నానాశస్త్రప్రహరణా సర్వే యుద్ధ విశారద. 9వ శ్లోకం యొక్క తాత్పర్యం, ఇంకను పెక్కుమంది శూరులను వీరులను మన సైన్యమునందు కలరు. వీరందరును యుద్ధ విశారదులు, నానా శస్త్రాస్త్రధారులు, నా కొరకు తమ ప్రాణముల నొడ్డి అయినను యుద్ధము చేయుటకు సిద్ధముగానున్నవారు. 9వ శ్లోకం యొక్క అర్థం. ఈ విధంగా మనం 2 లేదా 3 శ్లోకాలను రోజు 5 5 సార్లు పారాయణం చేసుకున్నట్టయితే మనకు భగవద్గీత అనేది తొందరగా నోరు తిరిగి రావటం కానీ నేర్చుకోవటం కానీ తొందరగా జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.